నమస్కారం, welcome to G K News nine.
నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మోడీ గారి వేవ్తో పల్లె నుంచి పట్నం దాకా, గల్లీ నుంచి సిటీ దాకా ఏడపోయినా కూడా ఇప్పుడు మోడీ గారు మళ్ళీ మోడీ గారు మోడీ గారు అంటున్నారు. ఈ మోడీ మోడీ గారి వేవ్తో కాంగ్రెస్ పార్టీ మైండ్ దొబ్బి వాళ్ళొక జూటా ప్రతిపాదన తీసుకొచ్చింది. రాష్ట్రాన్ని ఏలేటువంటి ఒక పెద్ద మనిషి గాడిద గుడ్డు అని చెప్పి ఒక గుడ్డు బొమ్మను తీసుకొచ్చి తీసుకొని రాష్ట్రమంతా తిరుగుతున్నాడు. నిజానికి ఆ స్థాయిలో ఉండే వ్యక్తి అంత పచ్చి అబద్ధాలు మాట్లాడితే ఆయన స్థాయి తగ్గిపోతుంది. ఇప్పటికి ఇంకా ఆయన నేను చిన్నపల్లి జైల్లో ఉన్నా అనుకుంటున్నాడు. అంత నీచంగా దిగజారి మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రానికి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు పైగా పైగా నిధులు వచ్చినాయని చెప్పి కిషన్ రెడ్డి గారు పదే పదే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. కేవలం ఒక్క జాతీయ రహదారుల్లోనే లక్ష కోట్లకు పైగా నిధులు తెలంగాణకు వచ్చినాయి. అయినా కూడా గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని చెప్పి తల మీద పెట్టుకుని ఊరేగుతున్నారు కాంగ్రెస్ వాళ్ళంతా. కాంగ్రెస్ వాళ్ళకి ముఖ్యంగా డబల్ ఆర్ ట్యాక్స్తో నలభై శాతం ట్యాక్స్ తీసుకున్నాక పైసలు ఎక్కువైపోయి మైండ్ పని చేయక ఇది ఒక కొత్త రాగం అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు, డబల్ ఆర్ ట్యాక్స్ ఏదో ఒక రోజు బహిర్గతం అవుతుంది, దీని ఎన్నుకున్న వాళ్ళందరూ కూడా జైలుకు పోతారనే విషయం. అబద్ధం. ఒకవేళ మనం అబద్ధాన్నే అబద్ధం అబద్ధం మీ ఎంతెంత దూరం ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అంత దూరం ఉంది అంటది. డెబ్బై ఏళ్లలో కాంగ్రెస్ వాళ్ళు భారతదేశానికి చేసిన మోసం అంతా ఉంటుందని చెప్తుంది. అబద్ధమే అంత మా స్థాయిలో ఉంటుంది. అట్లాంటిది వాళ్ళు ఆరు గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీని కూడా పూర్తిగా అమలు చేయలేక కావాలని ఒకటి గుడ్డు పెట్టుకొని తిరుగుతున్నారు. కానీ ప్రజలందరూ కూడా వీళ్ళ గాడిద గుడ్డు చూడగానే ఈ గ్యారంటీలే గాడిద గుడ్డు అంటున్నారు.
రైతులకి పదిహేను వేలు ఇస్తాను, ఇచ్చినవా? అదే గాడిద గుడ్డు. కౌలు రైతులకు ఇస్తాను, ఇచ్చినవా? అదే గాడిద గుడ్డు. రుణమాఫీ చేస్తాను, చేసినవా? అదే గాడిద గుడ్డు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీతో పాటు వాళ్ళు ఇస్తాన్న రెండు వందల హామీలు అన్నీ కూడా గాడిద గుడ్లే. ఇక కరీంనగర్లో ఒక కొత్త రాజకీయం నడుస్తుంది. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి రాజకీయంలో ఇరుక్కొని ప్రజాప్రతినిధులు ఎవరు భవిష్యత్తులో ఇబ్బందులు పడకూడదని నేను పదే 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 మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా. బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక రెండోసారి నయం పైసలతో తెలంగాణ రాష్ట్రంలో వేరే పార్టీల్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నుంచి మొదలుకుంటే సర్పంచులు, వార్డు మెంబర్ల దాకా కొనుగోలు చేసింది బీఆర్ఎస్. అది నయం పైసల రాజకీయం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫోన్ ట్యాపింగ్ పైసల రాజకీయం స్టార్ట్ చేసింది. ఫోన్ ట్యాపింగ్ లో ప్రధాన నిందితుడైనటువంటి ప్రభాకర్ రావు ఇచ్చిన వందల కోట్ల రూపాయలు లాక్కొని వందల కోట్ల రూపాయలతో కరీంనగర్ లో ఇక్కడ మంత్రి రాజకీయం నడిపిస్తున్నాడు. ఫోన్ ట్యాపింగ్ పైసలు ప్రభాకర్ రావు ద్వారా అశోక్ రావుకి, అశోక్ రావు ద్వారా రాజేంద్ర రావుకి, తద్వారా మంత్రి తీసుకొని ఇక్కడ ప్రజాప్రతినిధులందరినీ ఎంత వస్తే అంత పైసలు ఇచ్చి కొంటున్నాడు. ఆ పైసల్ని డైరెక్ట్ గా అకౌంట్లో వేస్తున్నారు, నగదు రూపేణ కొంత పంపిస్తున్నారు. కానీ కరీంనగర్ లోక్సభ పరిధిలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ నేను ఒక సలహా ఇస్తున్నా, సూచన ఇస్తున్నా, జాగ్రత్త పడమని ఒక సూచన చేస్తున్నా. ఫోన్ ట్యాపింగ్ కేసు సిబిఐకి పోవడం ఖాయం. ఆ విచారణ ఇక్కడ దాకా వస్తే ఇక్కడ ఎవరెవరు పైసలు తీసుకున్నారో వాళ్ళందరి దగ్గరకు రావడం ఖాయం. మీరందరూ కూడా జైలు పోవాల్సిన పరిస్థితి వస్తున్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి అని చెప్పి మీకు అందరు కూడా అలర్ట్ చేస్తున్నా. ఎలక్షన్ కమిషన్ మేము డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ డబ్బులిచ్చి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ప్రజాప్రతినిధుల్ని కాంగ్రెస్ లో చేర్పించుకుంటుంది. వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ గా డబ్బులు వేస్తుంది. పార్టీ మారిన ప్రజాప్రతినిధులు వాళ్ళ అకౌంట్లన్నింటినీ కూడా చెక్ చేయాల్సిందిగా మేము ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం. డబ్బులు ఇచ్చింది ఎవరు, వచ్చినవి ఎక్కడి నుంచి, ఇచ్చింది ఎవరు, ఆ పైసలు ఎక్కడి అనేది కూడా మీరు విచారణ చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇక బీఆర్ఎస్ పరిస్థితి కరీంనగర్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలకి, బీఆర్ఎస్ క్యాడర్కి పార్టీ మీద వాళ్ళ నాయకుల మీద నమ్మకం పోయింది. బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పని ముగిసిపోయిందనే విషయం పైన క్యాడరే నిర్ణయానికి వచ్చింది. ఇక క్యాడర్ మాతో లేదు కాబట్టి ఈడ ఉంటే మా పని పని వేస్ట్ అని చెప్పి వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో అమ్ముడుపోతున్నారు. కానీ మీరు తీసుకునే పైసలకి మూల్యం చెల్లించాల్సి వస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి మీకు చెప్తున్నాను నేను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.